హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. షరియు కబీర్ షర్ట్ కాలర్ పట్టుకున్న నెక్స్ట్ సెకండ్ అతడి బాడీగార్డ్స్ అందరూ షరియు వైపు గన్స్ పాయింట్ చేస్తారు. వెంటనే కబీర్ అందరి వైపు కోపంగా చూస్తాడు. కబీర్ ఎక్స్ప్రెషన్ చూసిన బాడీగార్డ్స్ మళ్ళీ ఎవరి పొజిషన్లోకి వారు వెళ్ళిపోతారు. కబీర్ మొబైల్ ఇవ్వు అని నవీన్కి సైగ చేస్తాడు. మేడం మొబైల్ అని షరియు చేతికి మొబైల్ని అందిస్తాడు నవీన్. మీరు డయల్ చేస్తున్న number out of network coverage area అని వస్తుంది. షరియు మళ్ళీ ట్రై చేస్తుంది. అలా మళ్ళీ మళ్ళీ 10 సార్లు చేస్తుంది. కానీ ఏం ప్రయోజనం లేదు. Out of network coverage area అని మళ్ళీ మళ్ళీ వస్తుంది. డాక్యుమెంట్స్ పట్టుకొని ఉన్న ఆ వ్యక్తి షరియు వైపు వచ్చి, మేడం టైం లేదు, ఈ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ ఫామ్ మీద సైన్ చేయండి మేడం అని అంటాడు. కానీ షరియు తను వణుకుతున్న చేతులతో మళ్ళీ కాల్ చేస్తుంది. మేడం అని పిలుస్తాడు ఆ వ్యక్తి. వణుకుతున్న గొంతుతో షరియు కబీర్ వైపు చూస్తూ, ప్లీజ్ ఒక్కసారి నేను మా నాన్నని కలవచ్చా అని భయంతో కబీర్ని అడుగుతుంది. నో యూస్, మీ డాడీ ఆల్రెడీ ఆ 15 మిలియన్స్ పట్టుకుని అబ్రాడ్ వెళ్ళిపోయాడు అని సీరియస్గా చెప్తాడు కబీర్. లేదు, మా డాడీ అలాంటి వారు కాదు, ప్లీజ్ నేను ఒక్కసారి మా ఇంటికి వెళ్తాను, ప్లీజ్ ఒకే ఒక్కసారి, తర్వాత నువ్వేం చెప్తే అది, ఎలా చెప్తే అలా, నీకు నాతో మ్యారేజ్ కదా కావాలి, మా డాడీని కలిసిన తర్వాత నిన్నే మ్యారేజ్ చేసుకుంటాను ప్లీజ్. ఇంతలో ఆ వ్యక్తి మళ్ళీ వచ్చి, మేడం టైం లేదు, సైన్ చేయండి మేడం అని అంటాడు. నీకు చెప్తే అర్థం కావటం లేదా, నేను మా డాడీని మీట్ అయిన తర్వాతనే సైన్ చేస్తాను అని కబీర్ పైన కోపంతో ఆ వ్యక్తి పైన అరుస్తుంది షర్యు. అతడి పైన కోపంని ఆ వ్యక్తిపై చూపిస్తుందని తెలుసుకున్న కబీర్ బీ కూల్ అని కొంచెం స్మూత్ వాయిస్లో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్తూ ఒక బాడీగార్డ్ వైపు చూస్తాడు. ఆ బాడీగార్డ్ షర్యుకి ఒక వీడియో చూపిస్తాడు. అందులో షర్యు వాళ్ళ డాడీ మనీ తీసుకుంటున్నట్టు, లగేజ్ ప్యాక్ చేసుకున్నట్టు, ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కినట్టు పిన్ టు పిన్ అంతా ఉంది, ఆ వీడియోలోనే ఉంది. ఆ వీడియో చూసిన షర్యుకి తన కళ్ళపై తనకే నమ్మకం లేదు అన్నట్టుగా, మా డాడీ అలా ఎప్పటికీ చేయరు అని బాధతో చెప్తుంది. మేడం టైం లేదు మేడం, సైన్ చేయండి, లేకుంటే అబ్రాడ్ వెళ్ళిన మీ డాడీకి ఏమవుతుందో ఎవ్వరూ చెప్పలేరు, ప్లీజ్ మేము ట్రై టు అండర్స్టాండ్ అని చెప్తాడు. షరియు తనకి వస్తున్న కన్నీరును తుడుచుకుంటూ, ఇదంతా మీరంతా ఈ సైన్ కోసమే కదా చేశారు, సరే ఆ డాక్యుమెంట్స్ ఇవ్వు ఇలా అని అసలు ఆమె ఏ డాక్యుమెంట్స్లో సైన్ పెడుతుందో కూడా చూడకుండా ఆ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ ఫామ్ పైన షర్యు వర్మ అని సైన్ చేస్తుంది. షర్యు సైన్ చేసిన నెక్స్ట్ సెకండ్ కబీర్ ఆమె చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని తీసుకొని కొంచెం ఆరోగెంట్గా సైన్ చేస్తాడు. అయితే మ్యారేజ్కి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి కదా అంకుల్ అని కబీర్ మాధవ్ గారి వైపు చూస్తాడు.
అయిపోయాయి బాబు, కానీ మ్యారేజ్ సర్టిఫికేట్ మీరు అండ్ మీ వైఫ్తో కలిసి ఉన్న ఒక ఫోటో ఉండాలి అని చెప్తారు మాధవ్ గారు. ఓహ్ ఓకే అని కబీర్ షర్యు వైపు చూస్తాడు. షర్యు అలా ఏడుస్తూనే ఉంది. ముందు ఆ ఏడు పాపు రా, ఫోటో తీసుకోవాలి. అలా ఏడుస్తూ ఉంటే మ్యారేజ్ సర్టిఫికేట్లో నా పక్క ఉండి కూడా ఏమీ బాగో, మళ్ళీ ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ చూడడానికి కూడా ఏమీ బాగోదు అని యాటిట్యూడ్గా చెప్తాడు కబీర్. అతడి వైపు కోపంగా చూస్తూ తన ముఖాన్ని తన చేతులతో తుడుచుకొని తన పక్కనే ఉన్న బాడీగార్డ్స్ చేతిలో ఉన్న ఒక వరమాలను తీసుకుని కబీర్ మెడలో వేస్తుంది. కబీర్ కూడా వరమాలని షర్యు మెడలో వేస్తాడు. వీరిద్దరికీ తెలియకుండా మాధవ్ గారు సీక్రెట్గా అతని మొబైల్లో ఫోటో తీస్తారు. తర్వాత ఇద్దరు పక్క పక్క నిల్చొని మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం ఫోటో తీసుకుంటారు. ఆ ఫోటో కూడా మాధవ్ గారు ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్గా తీస్తూ చిన్నగా నవ్వుకుంటారు అతనిలో అతనే. మ్యారేజ్ సర్టిఫికేట్ కోసం తీసిన ఫోటో చూస్తుంటే ఒకరేమో అడవిలో సింహంలా ఉంటే మరొకరు ఆకలితో ఉన్న సింహానికి చిక్కిన కుందేలులా ఉంది. ఓకే సార్, మీ మ్యారేజ్ అయిపోయింది అని ఆ వ్యక్తి కంగ్రాట్స్ చెప్పి వెళ్ళిపోతాడు. మాధవ్ గారు కబీర్ షర్యు వైపు వచ్చి జంటగా ఉన్న వారి ఇద్దరి తలపై చేయి పెట్టి బ్లెస్సింగ్స్ ఇస్తూ కంగ్రాట్స్, ఇప్పుడు మీ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అని చిన్న స్మైల్తో చెప్తారు. Thanks uncle అని కబీర్ కూడా చిన్న స్మైల్తో చెప్తాడు. కానీ షర్యు మాత్రం ఎలాంటి స్పందన లేకుండా బొమ్మల కబీర్ పక్కనే నిల్చుంటుంది. అలా హాల్లో ఉన్న వారందరూ వెళ్ళిపోతారు. ఇప్పుడు హాల్లో ప్రజెంట్ షర్యు కబీర్ మాత్రమే ఉంటారు. కబీర్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత షర్యు వైపు ఒకసారి చూసి తనతో ఏం మాట్లాడకుండా సైలెంట్గా స్టార్స్ పైకి ఉన్న అతడి రూమ్లోకి వెళ్ళి ఒక 10 నిమిషాల తర్వాత అతడు వేసుకున్న సూట్ చేంజ్ చేసుకుని హాల్లోకి వస్తాడు. కానీ అతడు హాల్లోకి వెళ్ళిన తర్వాత ఒకసారి కూడా షర్యుని చూడకుండా కాల్ మాట్లాడుతూ ఆఫీస్లో మీటింగ్ అటెండ్ అవ్వడానికి వెళ్ళిపోతాడు. షర్యు బ్రెయిన్ మొత్తం క్వశ్చన్స్తో నిండిపోయాయి. మా డాడీ ఎందుకు అలా చేశారు? నేను వీళ్ళకి ఎలా తెలుసు? అసలు వీళ్ళంతా ఎవరు? నన్ను 15 మిలియన్స్ పెట్టి కొనడం ఏంటి? మా డాడీ అప్పులో ఉన్నారా? పోనీ ఉంటే ఆ మనీతో అప్పులు తీర్చాలి కదా. ఆ మనీ తీసుకుని దొంగవాడిలా అబ్రాడ్ వెళ్ళిపోవడం ఏంటి? నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకున్న మా డాడీ నన్ను అమ్మేయడం ఏంటి? 15 మిలియన్స్ ఎందుకు డాడీకి అవసరం? కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా అలా ఎలా అమ్మేశారు? అసలు నన్నే ఎందుకు పెళ్లి చేసుకున్నారు? ఇలా కొన్ని వేల కొద్ది ప్రశ్నలతో షర్యు బ్రెయిన్ మొత్తం హీటెక్కిపోతుంది. ఆమె తల పగిలిపోతుంది అన్నట్టుగా ఉంది ఆమెకి. అలా ఆమె తల పట్టుకొని ఆమె ఎక్కడ నిల్చొని ఉందో అక్కడే కూర్చొని తన రెండు కాళ్ళని ఆమె రెండు చేతులతో కౌగిలించుకొని ఆమె తలని కాలుకి సపోర్ట్గా తన రెండు చేతుల మధ్య ఆమె ముఖం పెట్టి అలా ఆలోచనలో ఏడుస్తూ ఉంటుంది.
నైట్ 8:30కి కబీర్ ఇంటికి వస్తాడు. అతడు హాల్లోకి అడుగు పెట్టగానే అతడి చూపు హాల్లో ఉన్న షరియు వైపు వెళ్ళింది. హాల్లో షరియు మార్నింగ్ ఎలాంటి పొజిషన్లో కూర్చుందో కబీర్ వచ్చిన టైంకి కూడా అదే పొజిషన్లో ఏడుస్తూ ఉంది. కబీర్ ఆమె వైపు ఒకసారి చూస్తాడు. ఆమె వైపుగా వెళ్ళి ఆమెను అలా చూస్తూ ఉండలేక ఆమెను ఓదార్చాలి అని అనుకుని అతడి చెయ్యిని ముందుకు చాచుతాడు. కానీ మధ్యలోనే ఆ చెయ్యిని పిడికిలితో వెనక్కి తీసేస్తాడు. అలా ఆమె వైపు చూసి మళ్ళీ అతడి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి మళ్ళీ హాల్లోకి వస్తాడు. అప్పటికీ షరియు అదే పొజిషన్లో ఉంటుంది. కబీర్ ఒక సర్వెంట్ని పిలిచి షరియు గురించి అడుగుతాడు. మేడం, మీరు వెళ్ళిపోయిన తర్వాత నుంచి అలానే అక్కడే కూర్చొని ఉన్నారు సార్, మేము ఎంత పిలిచినా పలకటం లేదు సార్ అని చెప్పి ఫుడ్ని డైనింగ్ టేబుల్ పైన పెట్టి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. సర్వెంట్ వెళ్ళిపోవడం చూసిన కబీర్ షరియు వైపుగా నడుస్తాడు. షరియు అని పిలుస్తాడు. కానీ షరియు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వదు. అతడు పిలుస్తున్నా పలకటం లే అని కబీర్కి కోపం వస్తుంది. కొంచెం కోపంతో షరియు అని పిలుస్తాడు. ఈసారి కూడా షరియు ఏం రెస్పాండ్ అవ్వదు. కబీర్ కోపంతో షరియు చేయి పట్టుకుని ఆమెను లాక్కుని డైనింగ్ టేబుల్ మీద ఉన్న చైర్ పైన కూర్చోపెడతాడు. ఏడుస్తూ ఎర్రగా ఉన్న ఆమె కళ్ళతో కోపంగా అతడి వైపు చూస్తుంది షరియు. ముందు భోజనం చేయి అని ఆర్డర్ వేసినట్టుగా చెప్తాడు కబీర్. నాకు ఆకలిగా లేదు అని కోపంగా చెప్తుంది. నీకు ఆకలి వేసినా వేయకపోయినా తినాలి అని చెప్పి ఫుడ్ సర్వ్ చేసి ఉన్న ప్లేట్ని ఆమె ముందు పెడుతూ చెప్తాడు. నాకు ఆకలిలే అని షరియు చెప్పేలోపే నీకే చెప్తున్నా తిను అని గట్టిగా చెప్తాడు కబీర్. కబీర్ ఒక్కసారిగా కోపంతో అరవడంతో రూమ్ మొత్తం అతడి వాయిస్తోనే వైబ్రేట్ అవుతుంది. కబీర్ అలా ఒక్కసారిగా ఆమె పైన అరవడంతో షరియు సడన్గా ఉలిక్కిపడి కోపంగా ఉన్న అతడి ముఖాన్ని చూసి ఏడుస్తూ ఆమె ముందు ప్లేట్లో ఉన్న ఫుడ్ని స్పీడ్ స్పీడ్గా నోట్లో పెట్టుకొని ఆ ఫుడ్ని నమలకుండా ఏడుస్తూ ఆ ఫుడ్ని మింగుతుంది. అలా ఫుడ్ని నమలకుండా మింగడంతో ఆమె గొంతుకి అడ్డంగా ఫుడ్ ఉండిపోవడం వల్ల ఒక్కసారి పొలమారుతుంది షరియు. అలా పొలమారుతున్న షరియుని చూసిన కబీర్ సర్వెంట్ని పిలిచి షరియు కోసం మిక్స్డ్ వెజిటేబుల్ సూప్ని తీసుకురమ్మని చెప్తాడు. సర్వెంట్ సూప్ తీసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ పైన పెట్టి వెళ్ళిపోతుంది. సూప్ తాగు అని షరియుకి ఆర్డర్ వేస్తాడు. చిన్నప్పటి నుంచి ఎప్పుడూ సూప్ నచ్చదని తాగను అని ఇప్పటి వరకు సూప్ తాగని షరియు కబీర్ ఆర్డర్ వేసిన వెంటనే ఆ సూప్ బౌల్ని తీసుకుని గుటుక్ గుటుక్ అని రెండు గుటకలతో మొత్తం సూప్ని తాగుతుంది. సూప్ బౌల్ని టేబుల్ పైన పెట్టి కబీర్ వైపు భయంతో చూస్తుంది. అప్పటికే అతడి డిన్నర్ కంప్లీట్ అవ్వడంతో భయంతో అతడినే చూస్తున్న ఆమె చేయి పట్టుకుని ఆమెను స్టెయిర్స్ పైకి లాక్కుంటూ అతడి రూమ్ లోపలికి తీసుకుని వెళ్తాడు. అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు ఆమెకి. ఆమెను అతడి రూమ్ లోపలికి తీసుకొచ్చి ఆమెను సీరియస్గా చూస్తాడు. ఇప్పుడు ఈ రాక్షసుడు ఏం చేస్తాడని మనసులో అనుకుంటూ భయంతో వణుకుతూ అతడి ముందు ఆమె తలని క్రిందికి దించుకొని ఉంటుంది. అతడిని చూసి భయంతో వణుకుతున్న ఆమెను చూసి ఆ రూమ్ నుంచి అతడు మాస్టర్ లైబ్రరీకి వెళ్ళిపోతాడు. రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోతున్న కబీర్ వైపు చూస్తూ అతడు ఆమె చూపు నుంచి మాయమైనంత వరకు చూస్తూ అతడు మాయమైనంత అంటే అతడు వెళ్ళిపోయిన దారి వైపు కొన్ని నిమిషాలు అలానే చూస్తూ ఉండిపోయింది. కొంత సమయం తర్వాత ఇంతవరకు కిందకి దించుకుని ఉన్న ఆ హంస లాంటి మెడతో ఆమె తలను పైకి లేపి అతడి రూమ్ మెత్తని మొత్తాన్ని ఓ వింత ప్రపంచం చూసినట్టుగా చూస్తుంది. ఆమె ఎదురుగా ఒక కింగ్ సైజ్ బెడ్, బెడ్కి పైన గోడకు ఒక పెద్ద ఫోటో ఫ్రేమ్. ఎలాంటి భావాలు లేకుండా ఉన్న కళ్ళు, సీరియస్ ఫేస్లో కూడా హ్యాండ్సమ్గా కనిపిస్తున్న కబీర్ ఫోటో ఫ్రేమ్. ఆ బెడ్కి ఎదురుగా ఒక పెద్ద కౌచ్. ఆ కౌచ్లో ఒక 5.5 అడుగుల పొడుగు గల మనిషితో పాటుగా ఒక చిన్న వయసులో ఉన్న పిల్లలు కూడా ఆ కౌచ్లో ఫ్రీగా సరిపోతారు. ఆ కౌచ్కి కొంచెం దూరంలో బయట అందమైన పువ్వులతో నిండి ఉన్న గార్డెన్ వ్యూ కనిపించేలా ఉన్న ఒక టెంపర్డ్ గ్లాస్ విండో. ఆ విండో సైడ్కి ఉన్న ఒక పెద్ద స్టడీ టేబుల్. రూమ్ టోటల్ ఎడ్జెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్ వాస్ ఇంకా సింపుల్లో ఉన్న రూమ్ డెకరేషన్ థింగ్స్ ఉన్నాయి. అది చూడడానికి అసలు రూమ్లానే లేదు, ఒక పెద్ద హాల్లా ఉంది. సింపుల్గా డిఫరెంట్గా ఉన్న ఆ విశాలమైన రూమ్ చూస్తూ ఆమెని కబీర్ ఎక్కడ విడిచి వెళ్ళాడో అక్కడే నిల్చుని ఉంటుంది. కొంత సమయం తర్వాత కబీర్ మాస్టర్ లైబ్రరీ నుంచి అతడి రూమ్లోకి వెళ్తూ షరియు పడుకుని ఉంటుందని మనసులో అనుకుంటాడు. అలా అతడి రూమ్ వైపు నడుస్తూ అతడి రూమ్ దగ్గరికి వచ్చిన కబీర్కి అతడు ఆమెను ఎక్కడ వదిలి వెళ్ళాడో అక్కడే షరియు నిల్చోవడం చూసి కోపంతో, నువ్వు ఇక్కడే అలా ఎంతసేపు నిల్చుంటావు, వెళ్ళు, వెళ్ళి పడుకో అని చెప్తాడు. అది విన్న షరియు పిచ్చి దానిలా నవ్వుతుంది. ఎందుకు ఇలా నవ్వుతుంది అని ఆమె వైపు చూస్తాడు. అయితే చెప్పండి సార్, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ పడుకోవాలి అనేది మీరే చెప్పండి. 30 నిమిషాలలో పెళ్ళి అన్నారు, చేసుకున్నాను. ఫుడ్ని తిను అన్నారు, తిన్నాను. ఇప్పుడు కూడా ఏం చేయాలో చెప్పండి సార్ అని పిచ్చిగా నవ్వుతూ అడిగింది. షరియు అని కోపంగా అంటాడు. చెప్పండి సార్, ఇప్పుడు మీ ఆర్డర్ ఏంటి అని అతడి వైపు చూడకుండా ఆమె తలని కిందికి దించుకొని అడుగుతుంది. ఆమె ప్రవర్తన చూస్తూ అతడి కోపాన్ని మొత్తం చేతి పిడికిలతో బిగించి అతడు పక్కగా ఉన్న గోడకు గట్టిగా కొడతాడు. అలా ఆమె వైపు చూస్తూ మళ్ళీ వెళ్ళిపోతాడు. సడన్గా కబీర్ అతడి చేయిని గోడకు కొట్టిన శబ్దానికి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏడుస్తూ, అసలు ఒక సైన్తో చేసుకునేది పెళ్ళేనా? నా కర్మ, కనీసం భర్త పేరు కూడా తెలియకుండా రిజిస్ట్రేషన్ మ్యారేజ్ సర్టిఫికెట్లో సైన్ చేశాను అని మనసులో ఆమె సైన్ చేసిన చేదు జ్ఞాపకాన్ని తలుచుకుంటూ అక్కడే ఉన్న కౌచ్లో కూర్చొని అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది.
సూటిగా తాకే ఆ సూర్యకిరణాలు అలా ఆ టెంపర్డ్ గ్లాస్ విండో నుంచి వచ్చి మత్తుగా నిద్రలో ఉన్న షరియు ముఖాన్ని తాకుతాయి. నిత్య ప్లీజే నా బ్లాంకెట్ నాకు ఇవ్వవే అంటూ ఇంకో వైపుగా తిరుగుతుంది. అలా తిరిగినప్పుడు కబీర్ ఫేస్ గుర్తొచ్చిన వెంటనే సడన్గా లేచి కూర్చుంటుంది. ఇంతలో ఆ రూమ్లోకి ఒక సర్వెంట్ వచ్చి గుడ్ మార్నింగ్ మేడం అని విష్ చేస్తూ కప్తో ఉన్న కాఫీని ఆమె పక్కనే ఉన్న టేబుల్ పైన పెడుతుంది. స్మైల్తో విష్ చేసి కాఫీని తీసుకుని వచ్చిన సర్వెంట్ వైపు చూసి తన కళ్ళలో ఉన్న భయంతోనే కబీర్ని రూమ్ మొత్తం అన్వేషిస్తుంది. సార్ లేరు మేడం, మార్నింగ్ 8:30కి ఆఫీస్కి వెళ్ళిపోయారు అని షరియు భయాన్ని చూసి చెప్తుంది. 8:30 అని టైం విన్న ఆమె కళ్ళు గడియారం పైకి వెళ్తుంది. 11 చూపిస్తుంది ఆ గడియారం. అలా టైం చూసి నెమ్మదిగా ఆ కౌచ్ నుంచి లేచి ఆ సర్వెంట్ వైపు చూసి మౌనంగా ఉంటుంది. మేడం బెడ్ కాఫీ తాగిన తర్వాత ఫ్రెష్ అప్ అవ్వడానికి వాష్రూమ్ అంటూ వాష్రూమ్ వైపుగా చెయ్యిని చూపిస్తుంది. నా దగ్గర నా డ్రెస్సెస్ లేవు అని నెమ్మదిగా చెప్తుంది షరియు. వాష్రూమ్ లెఫ్ట్ సైడ్లో చేంజింగ్ రూమ్ ఉంటుంది. ఆ రూమ్కి ఎదురుగా ఒక రూమ్ ఉంటుంది. అందులో ఒక గ్లాస్ వార్డ్రోబ్ మీదే మ్యామ్ అని స్మైల్తో చెప్తుంది. Thank you madam అని చెప్పి ఆ సర్వెంట్ వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.